రంగా రంగా రంగస్థలాన
వినబడేట్టు కాదురా, కనబడేట్టు కొట్టండి.
డుంగురు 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 డుముకో డుంగురు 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 హై డుంగురు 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 డుముకో డుంగురు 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 హయ్యా. డుంగురు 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 డుముకో డుంగురు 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 హై డుంగురు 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 డుముకో డుంగురు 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 హయ్యా.
ఈరోజు మన కొలిమిగుండ్ల మండల హెడ్ క్వార్టర్లో తెలుగుదేశం పార్టీ వీడి వైఎస్ఆర్ పార్టీలో చేరుతున్న సందర్భంగా ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి మన ఉమ్మడి జిల్లా పరిషత్ చైర్మన్ ఎర్రబోతుల పాపిరెడ్డి గారు, అదేవిధంగా Katasani ప్రసాద్ రెడ్డి గారు, నా కుమారుడు Katasani Obul Reddy గారు, గురువిరెడ్డి గారు, కిషోర్ రెడ్డి గారు, అదేవిధంగా మన ఆదిరెడ్డి గారు, అదేవిధంగా సత్యాలరెడ్డి గారు, మనోహర్ రెడ్డి గారు, మరి మబ్బు శివరామరెడ్డి గారు, నాయుడు గారు, ఈ యొక్క కొలిమిగుండ్ల టీడీపీ వీడి వైసీపీలో జరుపుతున్నటువంటి మరి కార్యకర్తలకు, నాయకులకు, చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చిన వైఎస్ఆర్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా.
ఇప్పటి వరకు మన చైర్మన్ పాపిరెడ్డి గారు డెవలప్మెంట్ గురించి అంతా కూడా చెప్పడం జరిగింది. మళ్ళీ వాటి దగ్గరికి నేను పోదలుచుకోలేదు. ఎందుకంటే ఇక్కడ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి నాయకులు కూడా ఎక్కడ డెవలప్మెంట్ జరగడం లేదు అని చెప్పి పోతున్నాము మేము పార్టీ వీడని చెప్పి చెప్పడం లే. మాకు ఇక్కడ ఆదాయం తక్కువ అయిపోయింది, మళ్ళా ఆ పార్టీ లేకపోతే మళ్ళా ఈ మండలాన్ని అంతా మింగేయచ్చు అని చెప్పి పోతా ఉన్నారు. ఎక్కడ పాపిరెడ్డి గారు చెప్పినట్టు డెవలప్మెంట్ జరగలేదని చెప్పడం లే, వాళ్ళు డెవలప్మెంట్ బాగా జరిగిందని చెప్పి చెప్తా ఉన్నారు. మళ్ళీ అదేవిధంగా ఇక్కడ క్యాండిడేట్ Katasani రామిరెడ్డి మంచోడే అని చెప్తా ఉన్నారు. మరి మంచోడైనప్పుడు Katasani రామిరెడ్డి ఇక్కడ పోటీ చేస్తుండేది, ఏ ఎల్లయ్య పుల్లయ్య ఇక్కడ పోటీ చేయడంలే. మరి Katasani రామిరెడ్డి ఏమో మంచోడే చెప్తారు, మళ్ళీ Katasani రామిరెడ్డినే ఓడియాలని చెప్పి మళ్ళీ పోతా ఉన్నారు. ఏ ఎల్లయ్య పుల్లయ్య నిలబడితే బాగుంటుంది. కానీ వాళ్ళ ఎందుకంటే గతంలో చాలా మంది నాయకులు చూసినా, నేను కూడా 35 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నా, ఎంతో మంది నాయకులను చూసినాము. వారి అంటే ఈ నియోజకవర్గం కాదు, పక్క పాణ్యం నియోజకవర్గంలో గతంలో 5 మండలాలు 4 మండలాలు ఉన్నప్పుడు అంటే రాజకీయంగా నాకు చాలా వరకు అవగాహన ఉంది, ఎవరు ఏమి, ఎవరు ఎటువంటి మనుషులు. మరి అదేవిధంగా ఈ మండలం గురించి కూడా నాకు ఇక్కడ MLA కాకముందు కూడా ఈ మండలంలో చాలా వరకు పరిచయాలు, వ్యక్తులు. ఇంతకుముందు ఫ్యాక్షన్ గ్రామాలు ఉన్నప్పుడు ఈ యొక్క Banaganapalle సర్కిల్ ఆఫీస్ ఉన్నప్పుడు అందరు కూడా మరి చాలా వరకు ఏ చిన్న విషయం ఉన్నా మా దగ్గరికి అప్పుడు వచ్చేవాళ్ళు. అందరి గురించి నాకు తెలుసు, ఎవరు మనస్తత్వం ఏమి, ఎవరు ఎటువంటి వాళ్ళు అని చెప్పి. ఇంకా దగ్గరగా 2009లో మొదటిసారి పిఆర్పీగా MLA గా ఎన్నికైనప్పుడు ఇంకా కొద్దిగా దగ్గర కావడం జరిగింది. వాళ్ళంటే వాళ్ళు ఎంత మంచి పేరున్న వాళ్ళు ఒకసారి మీరు అర్థం చేసుకోండి, నేను చెప్పాల్సిన పనిలే. మరి అటువంటి వాళ్ళను కూడా నేను నాయకులను చేశాను, వాళ్లకు లుంగీ తీసి ప్యాంటు తొడిగించిన. మరి అదేవిధంగా గల్ల చొక్క తీసి కద్దరు చొక్క తొడిగించిన. మరి ఆ రోజుల్లో చెప్పులు లేని వాళ్ళకు చెప్పులు అన్ని మొత్తం వీళ్ళు ఈ విధంగా ఉండాల నాయకుడు అంటే అని చెప్పి ఒక ఫ్యాక్టరీలో మనం ఏదైనా వస్తువు తయారు చేసినట్టు తయారు చేసినాం. కానీ ఈరోజు మామూలుగా రెక్కలు వచ్చినాయి కాబట్టి పక్షులు ఎగిరిపోతూ ఉంటాయి. ఎందుకంటే ఇది సహజం. ప్రతి పక్షి కూడా రెక్కలు వచ్చిన తర్వాత అక్కడే ఉండదు. కానీ ఎందుకంటే కొంత ఏదైనా ఒక మనిషికి ద్రోహం చేయాలనుకున్నప్పుడు జరగరాని తప్పు ఇక్కడ ఏమైనా జరిగి ఉండాలి. అంటే ఈ పార్టీలో ఏమైనా జరిగి ఉండాలి, వ్యక్తిగతంగా మా నుంచి ఏదైనా కూడా తప్పు జరిగి ఉండాలి. మరి ఇక్కడ ఎటువంటి తప్పు లేదు, ఏమి అన్యాయం జరగలేదు. మరి సంపాదన బాగా సంపాదించుకున్నారు, గనులు చేసుకుంటా ఉన్నారు. మరి అన్నీ చేసుకున్నప్పుడు మరి ఎక్కడ వాళ్ళకు తక్కువైందో నాకు అర్థం కావడం లేదు. మరి సంపాదన తక్కువైందా, మర్యాద తక్కువైందా, మరి ఏ విధంగా ఏమి తక్కువైంది పోయినారో నాకు అర్థం కావడం లేదు. కేవలం ఎందుకంటే ఇక్కడ తిన్న రోజులు తిన్నారు, ఇప్పుడు మళ్ళీ ఇంకా అక్కడ పోతే అక్కడ ఏం దొరుకుతుందో. మరి అక్కడ పోయిన వాళ్ళు గతంలో ఇప్పుడు టీడీపీలో ఉన్న వాళ్ళే చెప్తారు. ఈరోజు ఆయన దగ్గర పోతే ఆయన మనస్తత్వం ఎట్లా ఈరోజు మరి ఆ విధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉండే వాళ్ళని అడగండి, ఆయన ఒకటే చెప్తారు. ఎందుకంటే వీళ్ళంతా డబ్బులకు ప్రతిదానికి, ఎందుకంటే ఆయన రాజకీయాల్లోకి వచ్చే ముందు వీళ్ళు తొడిగే చెప్పుల దగ్గర నుంచి వీళ్ళు అడిగే బట్టలు, డ్రాయరు, నిక్కరు, బనియను అన్ని కూడా ఆయన కొనిచ్చినట్టువే. ఆయన అదే చెప్తా ఉంటాడు. చాలా మందితో మీకు కూడా తెలుసు, చాలా మందితో నువ్వు తొడిగే చెప్పులు నావే, నువ్వు వేసుకునే బట్టలు నావే, నీ తిరిగే కారు నాదే, అన్నీ కూడా నావే అని చెప్పి చెప్తా ఉన్నారు. మరి ఇంకా ఎంత గౌరవం ఉందో మీరు ఆలోచన చేయండి. కాబట్టి గౌరవం లేని చోట అది ఉండి కూడా బతికినా సచ్చినంతో సమానం. అది ఎక్కడైనా గౌరవం ఈరోజు ఇక్కడ కానీ మన ఎర్రబోతుల పాపిరెడ్డి దగ్గర కానీ మా దగ్గర కానీ ఎంతో గౌరవంగా బతుకుతా ఉన్నారు. ఎదుటి మనిషిని ఎవరినైనా కూడా మరి ప్రతి ఒక్కరిని కూడా ఆప్యాయంగా పిలిచి మాట్లాడి మేము గౌరవించి వాళ్లకు ఏ అర్ధరాత్రి కానీ అపరాత్రి కానీ మరి ఫోన్ చేసినా కూడా పనులు చేసి పెట్టి వచ్చినాం. కానీ ఈ విధంగా అందరూ ఉండరు. ఎందుకంటే చాలా మంది పార్ట్ టైం MLA లు ఉంటారు, పార్ట్ టైం రాజకీయ నాయకులు ఉంటారు. ఎందుకంటే ఏదంటే అవసరం ఎన్నికలు వచ్చినప్పుడు ఆ 6 నెలల్లో సంవత్సరము మళ్ళీ కొద్దిగా బాగా చూసుకోవడం, మళ్ళీ 6 నెలల తర్వాత మళ్ళీ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇంక వాళ్ళు ఇవ్వడం, నువ్వెవడో నేను ఎవడో కోనికిసుకు గొట్టం కాడు అని చెప్పి అనే పరిస్థితులు ఉన్నాయి. కానీ నా పద్ధతి అది కాదు. డే 1 నుంచి కూడా ప్రతిరోజు నేను రోజు 24 గంటల నుండి రోజు 18 గంటలు పనిచేస్తాను. దేవుడు నాకు ఆ ఓపిక ఇచ్చినాడు. అదేవిధంగా ఈరోజు ఏ అర్ధరాత్రి ఫోన్ చేసినా ఎమ్మడే లైన్ కలిపి అవతల వ్యక్తితో మాట్లాడి ఏ అధికారితో అయినా కూడా మాట్లాడించి నువ్వు రా ఊరికి వచ్చి వేసుకొని పో, మళ్ళీ నీ ఇష్టం, ఏ పార్టీలోనే ఉండు అని బ్రతిమాలుకునే పరిస్థితి. మరి ఇక్కడ మన Banaganapalle నియోజకవర్గంలో మనుషులు లేక తాడిపత్రి నుంచి ఎక్కడెక్కడ కడప జిల్లా నుంచి బంధువులతో పని నీకు పార్టీలో చేరవానికి నీ దగ్గర సత్తా, దమ్ము, ధైర్యం ఏదైనా ఉంటే మరి నీతో పాటు దాదాపు ఒక 20 మంది 30 మంది నాయకులు రావాలి. మరి గతంలో టీడీపీలో ఉన్న వాళ్ళనే తోలుకొని పోతా అన్నారు. పోయేవాడు మరి వాడి బలం ఏదో, నేను ఈ పార్టీలో ఉన్నా, ఇంతమందిని తీసుకొని వచ్చినా నా బలం ఇది అని చెప్పే పరిస్థితి లేదు. ఎక్కడో తాడిపత్రి, ఎక్కడో కడప జిల్లా వాళ్ళని తోలుకొని వచ్చేది, వాళ్ళ బంధువులంతా తోలుకొని వచ్చేది, ఇదంతా వీళ్ళే మా వాళ్ళే, నా బలం ఇంత ఉంది అని చెప్పే పరిస్థితి. ఎందుకంటే అది చెప్పకుండా వాళ్ళ డబ్బులు ఇయ్యరు, ఆ డబ్బులు రాలవు. కేవలం ఆ డబ్బులకు కక్కుర్తిపడి ఏదో ఇస్తే 4 లక్షలు 5 లక్షలు ఇస్తారు. మరి ఈ రోజు రేపు ఎన్నికలు 10వ తేదీ లేకుంటే 13వ తేదీ ముగుస్తాయి, 4వ తేదీ కౌంటింగ్ అయిపోతుంది. ఇంకా తర్వాత వీళ్ళని ఎవరు కాపాడాలా? ఎవరు కాపాడాలా? ఎవరు కాపాడాలా? జనార్దన్ రెడ్డి కాపాడతాడా? జనార్దన్ రెడ్డి ఒకటే చెప్తా ఉన్నాడు, నేను 4వ తేదీ నుంచి పొరపాటున ఓడిపోతే ఆ నుంచి అట్నే హైదరాబాద్కి పోతా, నేను పోతా, నేను ఉండను, నన్ను గెలిపిస్తే నేను ఉంటా, లేకుంటే నేను ఉండను అని చెప్తా ఉన్నాడు. ఇది లాస్ట్ ఎలక్షన్. ఆయన ఆలు లేదు, సోలు లేదు, కొడుకు సోలం సోమలింగం అన్నట్టు నీకు ఏదీ లేదు. ఎన్ని విషయాలు నువ్వు పారిపోతానని ఆయనే చెప్తాడు, నేను ఉండను ఈ నుంచి, ఓడిపోతే ఆయన నుంచి కర్నూలు నుంచి Nandyal నుంచి Nandyal అంటే జేఆర్సీకి వెళ్ళిపోతానని చెప్పి ఆయనే చెప్తాడు. పొరపాటున గెలిస్తే ఎమ్మడే ఈ పార్టీ మళ్ళీ రాదు, తెలుగుదేశం వైసీపీ వస్తుంది, వైసీపీలోకి మళ్ళీ పోతానని చెప్పి మళ్ళీ ఆయనే చెప్తాడు. ఇన్ని మాటలు, ఇన్ని నాలుకలు, నరం లేని నాలుక ఏ విధంగా తిరుగుతూ ఉంటుందో ఆ విధంగా మాట మారుస్తూ ఉన్నాడు. ఎవరి దగ్గర పోతే, ఏ రోడ్డుకి పోతే ఆ రోడ్డు పదం. మరి ఇటువంటి నాయకులు నమ్మి ఈ తిక్కనా కొడుకుల మంచోళ్ళ ఎట్లా ఎట్లా పోతా ఉన్నారు వీళ్ళు? మరి ఏదైనా ఎందుకంటే ప్రతి నాయకునికి, పోటీ చేసే ప్రతి నాయకునికి ఓటమి గెలుపు రెండు ఉంటాయి. గెలిస్తే ఉంటాను, ఓడిపోతే దెంగపోతాను అనే నాయకులు నమ్ముతా ఉన్నారంటే వీళ్ళు మరి మరి వెర్రిగా వెంగళ పొలా అనిపిస్తూ ఉంది నాకు. పోయినసారి 2014లో నేను ఓడిపోయినాను, బీసీ జనార్దన్ రెడ్డి గెలిచినాడు. మేము ఇక్కడే ఉన్నాం, ప్రతిదానికి ఎదుర్కొన్నాం, ప్రతి మీటింగు పెట్టినాం. ఈరోజు ప్రతిపక్షాలు మరి ప్రతిపక్షంలో కూడా కూర్చొని ప్రజల యొక్క సమస్యల గురించి పోరాడినాం. ఈరోజు సోషల్ మీడియాలో కానీ, ఈరోజు కొన్ని TV5 కానీ, ఆంధ్రజ్యోతి కానీ, ఇవన్నీ కొన్ని ఛానళ్ళు ఉన్నాయి. ఆంధ్రజ్యోతి కానీ ఈనాడు కానీ. ఏమంటే కొల్లింగులలో షాక్ షాక్ అంటే ఏదో షాక్, యా షాకు, యా ఊర్లో షాక్ తగిలింది మాకు, యా ఊర్లో ఉంది షాకు, ఏ కరెంటు పట్టుకుంటే షాక్ కొడుతుంది అంటే అంత నాయకుల, అంత గొప్ప నాయకుల ఈ నాయనలు, ఈ నా కొడుకులు అంత గొప్ప నాయకుల, వీళ్ళు పోయిన నా కొడుకులు. నాకు తెలుదా, నా ఫ్యాక్టరీలో తయారు చేసిన బొమ్మలు ఇవన్నీ.
మేము తయారు చేసిన బొమ్మలు మాకు వాళ్ళ బతుకు గురించి తెలుసు, వాళ్ళ పుట్టు పూర్వోత్తరాల గురించి తెలుసు. నేను చెప్పా ఇప్పుడే, కేజీ మాంసం కూడా వాళ్ళకు అప్పు ఇవ్వకపోతే రోడ్డు మీద తాగి పడిపోయిన నాయకులు ఇంతకుముందు. వాళ్ళ గురించి నాకు చెప్తా ఉన్నారు. నాకేదో తెలియనట్టు, నాకు రాజకీయంగా అనుభవం లేనట్టు, నేను ఎప్పుడూ చూడలేదన్నట్టు. మరి ఎన్నో రాజకీయాలు అన్నాక, రాజకీయ పార్టీలు అన్నాక ఎన్నో ఒడిదొడుకులు వస్తాయి. దాన్ని ఎవరు కూడా కేర్ చేయాల్సిన పని లేదు. ఖచ్చితంగా మనం ముందుకు పోవాలి. ఇటువంటి రాజకీయాలు ఎందుకంటే ఎన్నికలు వచ్చినప్పుడు జంపింగులు అనేటివి సహజం అవి. ఎందుకంటే ఈరోజు ప్రజలు బాగా గమనిస్తూ ఉన్నారు, ఎవరు మనకు ఆదుకుంటారు, ఎవరు బలమైన నాయకుడు, బలమైన కానీ ఏ నాయకులు మైనింగ్ చేసుకుంటున్నా 100కి 95% ఎవరికి లీజులు లేవు. మీకు అందరికీ తెలుసు ఇక్కడ ఈ మండలంలో ఉండే పరిస్థితులు. ఎక్కడ కూడా విజిలెన్స్లు కానీ, మరి మైనింగ్ వాళ్ళని కానీ ఎక్కడ దాడులు చేయమని చెప్పడం కానీ, అందరూ బతకాలి, ప్రతి ఒక్కరు బతికితే అది బతుకవుతుంది ఏనాడు కూడా. ఎందుకంటే మేము కూడా జగన్మోహన్ రెడ్డి గారి బాటలోనే పోతా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి కులం కానీ, మతం కానీ, పార్టీ కానీ చూడకుండా అన్ని వర్గాల వారికి, అన్ని మతాల వారికి ఈరోజు ఏదైతే పథకాలు ఇస్తా ఉన్నాడో, మనం కూడా ఈ యొక్క రాజకీయాల్లో ఉన్నప్పుడు మనం కూడా మనం ఒక వైపు సపోర్ట్ చేసి ఒకరిని ఇబ్బంది పెట్టి, ఒకరి మన గనుల మీద దాడులు చేపించి, మరి విజిలెన్స్ దాడులు చేపించి వాళ్లకు ఏదో 4 కోట్లు 5 కోట్లు ఫైన్ వేస్తే వాడు ఎంత మానసికంగా కుంగిపోతాడో, ఆర్థికంగా దెబ్బ కొడితే ఒకసారి ఆలోచన చేయండి. ఆ విధంగా వద్దు, మనం కూడా రాజకీయాల్లో ఉన్నప్పుడు కొన్ని విలువలు పాటించాలా మరి అని చెప్పి మేము ఆ విలువలతో కూడిన రాజకీయాలు చేస్తున్నాం తప్ప చిల్లర రాజకీయాలు ఎప్పుడు చేయడం లే. ఈరోజు కొత్తగా వెట్టికోట దగ్గర సిమెంట్ ఫ్యాక్టరీ పడతా ఉంది. ఆ సిమెంట్ ఫ్యాక్టరీకి సంబంధించి కొత్తగా పడ్డ ఫ్యాక్టరీలో మనకు ఈ మండలంలో చాలా మంది నిరుద్యోగ యువత ఉన్నారు. వాళ్లకు తప్పకుండా ఉద్యోగ అవకాశాలు కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం, నేను కానీ పాపిరెడ్డి గారు కానీ. ఎందుకంటే చాలా మంది పిల్లలు చదువుకున్న వాళ్ళు ఉన్నారు. గతంలో ఎల్ఎన్డి సిమెంట్ ఫ్యాక్టరీ పడినప్పుడు చాలా మంది తీసుకున్నారు. అప్పట్లో 1500 రూపాయలు జీతం ఇచ్చేవాళ్ళు. మేము గని పనికి పోతే 100 రూపాయలు సంపాదిస్తాను, 50 రూపాయలు కోడి 50 రూపాయలు మాకేయాలని చెప్పి చాలా మంది పోలే. కానీ ఈరోజు వాళ్ళకే 50,000 60,000 జీతాలు వస్తూ ఉన్నాయి. అంటే ఆ రోజు ఉండే పరిస్థితులు అది తక్కువ, ఈరోజు ఉండే పరిస్థితి ఇది ఎక్కువ. కాబట్టి తప్పకుండా మన యొక్క పిల్లల యొక్క భవిష్యత్తు గురించి ఏదైతే మన యొక్క వైసీపీ నాయకులు ఉన్నారో, వాళ్ళ పిల్లలు చదువుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్లకు తప్పకుండా ఆ యొక్క ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క కొత్తగా పడే సిమెంట్ ఫ్యాక్టరీలు, ఎందుకంటే ఏదైనా కూడా వర్క్ కూడా ఉంటాయి. ఆ వర్కులు కూడా తప్పకుండా మీరు ఎవరైతే శక్తి ఉందో చేసుకునే వాళ్ళు ఉంటారో ఆ యొక్క మీకు మీ యొక్క శక్తిని బట్టి తప్పకుండా ఆ యొక్క వర్కులు ఇప్పించి మిమ్మల్ని ఆర్థికంగా బాగు చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
కాబట్టి మీరందరూ కూడా, ఎందుకంటే ఈరోజు ఏ సర్వేలు చూసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతున్నారు అనే విషయం మీకు అందరికీ కూడా తెలుసు. ఈ నియోజకవర్గంలో 600 అయినా కూడా ఎక్కడ కూడా మీరు చూడండి, మీకు స్నేహితులుగా ఏదో సోషల్ మీడియా ఉంది, ఎలక్ట్రానిక్ మీడియా ఉంది, ప్రింట్ మీడియా ఉంది, ఏదో పేపర్లో రాయించుకొని దీన్ని యాడ చూసినా షాక్ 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 అంటది. ఏదో ఈ షాకులు నాకు అర్థం కాదు, మాకు తెలియని షాకులు ఉన్నాయా? అన్నీ చూసి వచ్చినాం వీడికి. కాబట్టి ఎవరు నమ్మాల్సిన పని లేదు. మన పార్టీ ఖచ్చితంగా 100కి 100% మనం గెలుస్తాం, మనం గెలుస్తాం, దాంట్లో ఎక్కడా డోకా లేదు. మీరు మీ గ్రామాల్లో మీకు తెలుసు మీ పరిస్థితి ఏమి, ఎవడు పోయినాడు, ఏ ఓటు పోయింది, ఏ ఓటు వచ్చిందని మాకు తెలుసు. కాబట్టి అన్ని గ్రామాల్లో స్ట్రాంగ్గా ఉన్నాం. దయచేసి ఎక్కడ కూడా మీరు అధైర్యపడకుండా మీ గ్రామాల్లో మీరు ఇంకా బలోపేతమైపోయి గ్రామాల్లో ప్రతి గ్రామంలోనూ ఏ గ్రామానికి ఆ గ్రామం మీరు మన యొక్క నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ఈ యొక్క 10 రోజులు మాత్రమే టైం ఉంది. ఈ 10 రోజులు ప్రతి ఇంటికి ప్రతి గడపను కూడా తొక్కి ఈరోజు ఏదైనా కూడా ఇంకా ఎవరైనా కొన్ని హామీలు అడుగుతారు, కొన్ని ఎందుకంటే గతంలో రానివి ఏమన్నా మిగిలిపోయినటువంటి కూడా అవి హామీలు ఇవ్వండి. తప్పకుండా మీరు ఇచ్చినా కూడా నేను ఇచ్చినట్టుగా భావించి తప్పకుండా మీరు ఇచ్చిన హామీలన్నీ కూడా తప్పకుండా ఎన్నికల తర్వాత ఏవైతే మీరు హామీలు ఇచ్చినారో నాది కూడా నా కోసం ఇస్తామన్నారు, నా యొక్క గెలుపు కోసం మీరు కష్టపడతారు. ఇది కూడా మన కొలిమిగుండ్ల మన వీళ్ళ కుటుంబానికి, సత్యారెడ్డి వారి కుటుంబానికి మొదటి నుంచి వాళ్ళ తండ్రి గారు సర్పంచ్గా ఎన్నో సంవత్సరాలు విఆర్ఓ గాను సర్పంచ్ గాను ఉన్నారు. మరి ఆ తర్వాత సత్యారెడ్డి వాళ్ళ తర్వాత మన కిషోర్ రెడ్డి గారు, సూర్యనారాయణ రెడ్డి గారు, ఆదిరెడ్డి గారు కూడా వస్తూ ఉన్నారు. మరి వీళ్ళు మన యువకుడు కిషోర్ రెడ్డి బాగా ఉత్సాహవంతుడు, బాగా పనిచేసే వ్యక్తి, ఎందుకంటే యూత్లో మంచి ఫాలోయింగ్ ఉన్న వ్యక్తి, ఎందుకంటే మొదటి నుంచి కూడా రాజకీయ కుటుంబం కాబట్టి ఆ అబ్బాయిని ఖచ్చితంగా తప్పకుండా విధంగా మొదటి నుంచి కూడా మన ముగ్గురు శివరామరెడ్డి గారు ఈ యొక్క గ్రామంలో మంచి పట్టున్న నాయకుడు, అదేవిధంగా మనోహర్ రెడ్డి కానీ వీళ్ళంతా కూడా ఈ గ్రామంలో మంచి పట్టున్న నాయకులు. కాబట్టి ఎందుకంటే ఒక్కొక్క బజారు ఒక ఇన్ఛార్జ్ తీసుకున్నా కూడా ఖచ్చితంగా మన నాయుడు కానీ చాలా మంది మంచి, మరి అదేవిధంగా నాగేశ్వరరావు ఎస్సీ కాలనీ నాగేశ్వరరావు కానీ ప్రతి చోట కూడా ఈ యొక్క గ్రామానికి సంబంధించి ఈ మండల హెడ్ క్వార్టర్ గురించి మంచి పట్టున్న నాయకులు మనకు 10 ఓట్లు సంపాదించే నాయకులు. మరి దేనికైనా కూడా భయపడకుండా మరి పార్టీ కోసం 400 ఎంత
500.
470 కదా రావడం జరిగింది. దానికి రెట్టింపు 800 ఖచ్చితంగా ఈ యొక్క కొలిమిగుండ్ల నుంచే మెజార్టీ 800 పైగా తీసుకురావాలి మెజార్టీ. ఎందుకంటే ఈరోజు ఆ యొక్క నాయకత్వం కానీ, ఆ యొక్క క్యాడర్ కానీ, ఈ పార్టీకి ఈ గ్రామంలో లబ్ధి పొందిన లబ్ధిదారులు కానీ, అదేవిధంగా మీరు చూస్తూ ఉన్నారు ఇక్కడ మన కొలిమిగుండ్ల తాడిపత్రి రూట్లో ఒక ఊరే కడతా ఉన్నాం. దాదాపు 385 ఇల్లు మరి ఒక ఊరు కడతా ఉన్నాం. ఈ గ్రామంలో అడిగిన ప్రతి ఒక్కరికి కూడా పట్టాలు ఇచ్చినాం, ఇంటి పట్టాలు ఇచ్చినాం. తప్పకుండా ఇంకా రాబోయే కాలంలో కూడా అసైన్మెంట్ కింద కూడా భూములు ఇచ్చి తప్పకుండా పేదవాళ్ళందరికీ కూడా అండగా ఉంటాం. అదేవిధంగా గతంలో కూడా కొంతమంది మనము ఈ యొక్క అసైన్మెంట్ కింద భూములు ఇచ్చినా కూడా మోసం చేసి వెళ్ళడం జరిగింది. కాబట్టి తప్పకుండా గుర్తుపెట్టుకొని ఈ యొక్క ఎన్నికల తర్వాత మళ్ళీ, ఎందుకంటే మీడియాలో చెప్పడం బాగుండదు, మళ్ళీ మీకు మంచి గుర్తింపు కూడా ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తూ మరి ఈరోజు పార్టీలో చేరిన వారందరికీ కూడా ఆహ్వానిస్తూ ఇంతటితో ముగిస్తాం.
ఎర్రబోతుల వెంకటరెడ్డి గారిని గుర్తు చేసుకుంటూ అయినటువంటి ఎర్రబోతుల పాపిరెడ్డి గారికి, అలాగే కిషోర్ అన్నకి, ప్రసాద్ రెడ్డి బాబాయ్ గారికి, అలాగే గురురెడ్డి అన్న గారికి, సత్యారెడ్డి గారికి, అలాగే మనోహర్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి యువకులకు, మహిళలకు, పెద్దవాళ్లకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ముందుగా మనము ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల దగ్గర నుంచి కానివ్వండి, మహిళలు కానివ్వండి, వాళ్ళ పిల్లలకి ఏ విధంగా సంక్షేమ పథకాలు ద్వారా లబ్ధి పొందుతా ఉన్నారో, ఈ పార్టీ ద్వారా ఏ విధంగా లబ్ధి పొందుతా ఉన్నారో ఒకసారి మరొకసారి గుర్తు చేసుకోవాలా. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాకముందు అంటే 2014 నుంచి 2019 వరకు అధికారంలో ఉన్నప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సోదరులకి ఏ విధంగా పథకాలు అమలు పరుస్తామని చెప్పేసి దాదాపుగా 200 చిల్లర పథకాలను వాళ్ళు పోతా ఉన్నారు, వీళ్ళు పోతా ఉన్నారు అని ఒక పబ్లిసిటీ స్టంట్, ఒక పుకార్ అనేది కావాల్సుకొని లేపారు. మనము ఒక్కసారి మీరందరూ బాగా ఆలోచించి చూస్తే ఈ మండలం నుంచి జనాల్ని తోలుతున్నారే తప్ప, అంటే ఉదాహరణకి పెట్నికోట ఉంటది, ఆ పెట్నికోట నుంచి ఏదో 2 కుటుంబాలు పోయినంత మాత్రాన ఊరంతా ఖాళీ అయిపోయింది. ఊరంతా ఖాళీ అవడమే కాకుండా ఈ నుంచి ఒక 10 కార్లు, దానికి డీజిల్ ఆయన ఇస్తాడు, దండలు ఆయన పెడతాడు, మందు పోస్తాడు, బిర్యానీ పెడతాడు, అందరికి వెళ్ళి అక్కడ వెళ్ళి కూర్చున్న తర్వాత సరే ఏదో పోయి ఉన్నాము. ఈడ లీడర్లు కూడా అంటే మన దగ్గర నుంచి పోయిన వాళ్ళు కూడా అడుక్కుంటున్నారు, రెండు రానా అంటే పార్టీలో జాయిన్ అవ్వాలి, పార్టీలో తెలుగుదేశం కండా కప్పుకోండి అని చెప్పేసి చెప్పట్లేదు. బిర్యానీ ఉంది తినిపిస్తాను, ఆడ భోజనాలు ఏర్పాటు చేసినారు, డిన్నర్ ఉంది, ఒకసారి రానా, ఒకసారి రాను, బండెక్కు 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 అని చెప్పేసి బండి ఎక్కించుకొని ఆడికి వెళ్ళిన తర్వాత భోజనాలు కూడా పెట్టకుండా ఉన్నారు పాపం. భోజనాలు పెడితే అయినా కొంత గొప్ప వాళ్ళకి ఎంతో అంత కడుపు ఆకలి తీరినట్టయితే, భోజనాలు పెట్టకుండా ఊరికే తీసుకొని రావడము, కండవాలు కప్పడము, భుజం మీద చేయడము, నవ్వు అని చెప్పడం. ఆయన మనస్ఫూర్తిగా నవ్వకపోయినా పొట్టలో గుద్ది నవ్వు ప్లీజ్, నవ్వు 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 అని చెప్పేసి నవ్విపించి ఫోటోలు తీసి ఫేస్బుక్ లో పెట్టుకోకుండా కావాల్సి కానీ మన వాళ్ళకే పంపించడం. అంటే మన వాళ్ళకి పంపిస్తే వీళ్ళు పోయినారు, వాళ్ళు పోయినారు, వాళ్ళు బాయ్ వీళ్ళు బాయ్ అని చెప్పేసి కావాల్సిన ఒక పుకార్ అనేది వస్తుందని. ఈ విధంగా నీటి సమస్య అనేది ఏది లేకుండా రోడ్లు కూడా వేయడం జరిగింది Katasani రామిరెడ్డి గారి హయాంలో. ఏ నియోజకవర్గంలో కూడా, ఏ నియోజకవర్గంలో డోన్ ఉంది, పక్కన డోన్ నియోజకవర్గం ఉంది, డోన్ నియోజకవర్గం తర్వాత Banaganapalle అంత అభివృద్ధి చెందింది అంటే Banaganapalle నియోజకవర్గమే అభివృద్ధి చెందింది అని కూడా ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. ఇంకొంతమంది రీసెంట్ గా Katasani రామిరెడ్డి గారి వల్ల లబ్ధి పొంది నా అనుకునే వాళ్ళే, నా కుటుంబ సభ్యులు కూడా కొంతమంది మోసం చేయడమో లేకపోతే ఎదుగుదలని తట్టుకోలేకపోవడమో వాళ్ళు పార్టీలు మారి తర్వాత ఈ కొలిమిగుండ్ల మండలానికి సంబంధించి కొంతమంది నా అనుకున్న Katasani రామిరెడ్డి గారి వల్ల లబ్ధి పొందిన వాళ్ళు కూడా ఈరోజు కోట్లు సంపాదించుకొని కూడా మళ్ళీ నట్టుకున్నా చేతులు పట్టకున్నా గుర్తుపెట్టుకోండి, 20 సంవత్సరాల నుంచి ఒక లెక్క. ఇప్పుడు నేను ఒకరిని వచ్చాను, ఎవరిని రానియను. రామిరెడ్డి అన్న కోసం కష్టపడి పనిచేసిన వాళ్ళందరికీ దగ్గరుండి నేను న్యాయం చేకూరుస్తానని కూడా ఈ సందర్భంగా ప్రమాణం చేసి చెప్తా ఉన్నానని తెలియజేస్తా ఉన్నాను. మీకు ఎటువంటి కష్టం వచ్చినా కూడా, మీకు ఎటువంటి సమస్య ఉన్నా కూడా రామిరెడ్డి అన్న దగ్గరకు వచ్చి ఒక మాట మాట్లాడితే వెంటనే మీ ముందు వచ్చి మీ ముందే ఫోన్ కాల్ చేసి వెంటనే మాట్లాడుతూ ఉన్నారు. ఏ విధంగా అయితే Banaganapalle లో స్థలాలన్నీ ప్రజలకి, పేద ప్రజలకి, లేని వాళ్ళందరికీ కూడా పంచుతామని ఏ విధంగా మాట ఇచ్చామో, ఖచ్చితంగా కొలిమిగుండ్లలో కూడా ఆ సమస్య ఉన్నటువంటి ప్రతి బీదవాడికి కూడా ఖచ్చితంగా మీ అందరికీ స్థలాలు ఖచ్చితంగా ఏర్పాటు చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. బాగా ఎండ ఎక్కువైంది కాబట్టి ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు కాబట్టి నా ప్రసంగాన్ని ఇక్కడితో ముగిస్తూ రామిరెడ్డి గారిని అఖండక మెజారిటీతో, ముఖ్యంగా ఈ మండలాన్ని 7,000 నుంచి కాకుండా 10,000 మెజారిటీ తెప్పించుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీరందరూ సిద్ధంగా ఉన్నారా? ఖచ్చితంగా మీరందరూ ఓటు వేసి అన్నగారికి ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి ఆయన మంచి మెజారిటీతో గెలిపిస్తారని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఆయన కొడుకుగా మీ అందరికీ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.